తాండాలు పంచాయతీలు చేసుకున్నాం, పోడు భూముల పట్టాలు ఇచ్చుకున్నాం, ఇంటింటికి తాగునీరు ఇచ్చినాము, త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చినాము, సేవాలాల్ జయంతిని అధికారికంగా జరుపుకున్నాము. అయినా మనకు తాండాలలో ఓట్లు పడలేదు. ఎందుకు పడలేదు తమ్ముడు అని నేను అడిగితే ఆయన ఒక ఇరవై మంది బృందాన్ని, ఇరవై మంది ఉస్మానియా విద్యార్థుల బృందాన్ని, పరిశోధనలు చేసే బృందాన్ని ఆయన మొత్తం ప్రతి నియోజకవర్గం దాదాపు నలభై నలభై ఐదు నియోజకవర్గాలు ఎక్కడెక్కడైతే లంబాడా సోదరులు ఉంటారో అక్కడికి ప్రత్యేకంగా పంపించి రెండు నెలల పాటు సర్వే చేసి మొన్ననే రిపోర్ట్ ఇచ్చినాడు. ఆ రిపోర్టు ప్రకారం వారు చెప్పింది ఏంటంటే, తాండాలలో అవును కేసీఆర్ గారు చాలా చేసిండు, పోడు భూముల పట్టాలు ఇచ్చిండు, పట్టాలు ఇవ్వడమే కాకుండా రైతు బంధు కూడా ఇచ్చిండు, రైతు బీమా కూడా ఇచ్చిండు. అవును కేసీఆర్ గారు మా తాండాలను పంచాయతీలు చేసిండు, మా దానిలో కూడా చాలా మంది సర్పంచులు అయ్యిండ్రు. అవును కేసీఆర్ గారు ఆరు శాతం నుంచి పది శాతం రిజర్వేషన్ పెంచినారు, కరెక్టే, ఇవన్నీ జరిగినాయి వాస్తవమే. త్రీ ఫేజ్ కరెంట్ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, సేవాలాల్ జయంతి జరిగింది, ఇవన్నీ కరెక్టే. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో మాకు ఉద్యోగాలు రాలేదు అని చెప్పి కొంతమంది లంబాడ తమ్ముళ్ళు, అదేవిధంగా కొంతమంది ఉద్యోగులు కూడా తాండాలకు వచ్చి హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా కాళ్ళు మొక్కి మనకు ఓట్లేసే పెన్షనర్లను, ఇంట్లో ఉండే పెద్ద మనుషులను కూడా కాళ్ళు మొక్కి మీకొచ్చే నాలుగు వేల గురించి ఆలోచించకండి, మా ఉద్యోగాల గురించి ఆలోచించండి అని చెప్పి పాపం ఆ తమ్ముళ్ళు కాళ్ళు మొక్కి మరి మనకు ఓటేసే వాళ్ళని కూడా వ్యతిరేకంగా మలిపిన పరిస్థితి ఆ రిపోర్ట్లో వచ్చింది. రెండో మాట ఏం చెప్పినారు, అన్నా మీరు మంచి ప్రోగ్రాం పెట్టినారు గృహలక్ష్మి అని, గృహలక్ష్మి అని మంచి ప్రోగ్రాం, ఇల్లు కట్టుకుంటానంటున్న వాళ్ళ అంటున్న వాళ్ళకి మూడు లక్షలు అన్నారు కదా, అదేదో ఒక సంవత్సరం ముందు పెట్టింటే బాగుండేదేమా, దానికి కూడా మా తాండాల్లో కొంత వ్యతిరేకత వచ్చింది. ఈ రెండు కారణాల వల్ల తాండాల్లో ఓటర్లు దూరమైనారు, తాండాల్లో గిరిజనులు దూరమైనారని చెప్పినారు. బాధ ఎక్కడ అనిపించిందంటే, అదే తాండాల్లో ఉండే గిరిజన బిడ్డలకి మనం కనుక చెప్పింటే, అయ్యా భారతదేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ ఉద్యోగాలు నింపిందే మనము, ఒక లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపిందే మనం, నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేసింది మనం, కాగితాలు ఇచ్చింది మాత్రం ఆయన అనే మాటను ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇంటింటికి తిరిగి తాండాలలో చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే ఈ రకంగా యువకులని నిరుద్యోగులను దూరం చేసుకున్నాం. ఉద్యోగులు మనం పోస్టల్ బ్యాలెట్లు తీస్తే ఉద్యోగుల్లో మీకే కనబడ్డది, దాదాపు డెబ్బై ఎనభై శాతం మనకు వ్యతిరేకంగా ఓటేసిన పరిస్థితి. భారతదేశంలో ఏ నాయకుడు ఇవ్వలేదు. డెబ్బై మూడు శాతం జీతం పెంచిన నాయకుడు తొమ్మిదేళ్లలో బహుశా భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని పని కేసీఆర్ గారు చేసినారు. డెబ్బై మూడు శాతం ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ జీతం ఇచ్చే రాష్ట్రం తెలంగాణ. కానీ ఉద్యోగులు దూరమైనరు. ఎందుకు దూరమైనరు? వాళ్లకు డెబ్బై మూడు శాతం పెంచింది ఎక్కడో పోయింది.
అది మర్చిపోయిండ్రు. మాకు నెల మొదటి రోజు కావాలి కదా జీతం, రెండో రోజు రావాలి కదా, మూడో రోజు రావాలి కదా అనే ఒక పంతానికి పోయి, అయ్యో మన కరోనా వచ్చిన తర్వాత కొంత ఇబ్బంది అయింది, కరోనా వచ్చిన తర్వాత రాష్ట్రం ఆర్థికంగా సంక్షోభంలో పడింది అని మనం చెప్పుకోలేకపోయినాం, సంజాయించుకోలేకపోయినాం. ఆ రకంగా ఉద్యోగులు కూడా మనకు వ్యతిరేకంగా మారినారు. ఇట్లా ప్రతి వర్గం కూడా మనకు ఓటు వేయకుండా దూరంగా ఉన్న ప్రతి వర్గం ఏదో ఒక కారణం వల్ల ఇవాళ మనకు దూరమైంది. రైతుల గురించి ఆలోచిస్తే బహుశా భారతదేశ చరిత్రలో కేసీఆర్ చేసినంతగా రైతులకు మేలు చేసిన ముఖ్యమంత్రి అయితే ఎవరూ లేరు. ఈ మాట వాస్తవమా కాదా మీ చప్పట్లతో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతు బంధు లాంటి పథకం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రధానమంత్రి ఆలోచన చేయలేదు, ఏ ముఖ్యమంత్రి ఆలోచించలేదు రైతు బంధు లాంటి పథకం. అట్లాంటి పథకాన్ని తెచ్చిన మహానాయకుడు కేసీఆర్. ఇరవై నాలుగు గంటలు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇచ్చిన నాయకుడు కేసీఆర్. అద్భుతంగా nalgonda జిల్లాలో భారతదేశంలోనే తెలంగాణ వరిధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ అయితే అందులో nalgonda ఉమ్మడి జిల్లా మొత్తం తెలంగాణలోనే నెంబర్ వన్ జిల్లాగా మార్చిన నాయకుడు కేసీఆర్. ఎన్నడూ కూడా నీళ్ళందని టైలెండ్ ప్రాంతాలకు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద నీళ్లిచ్చిన నాయకుడు కేసీఆర్. కోదాడ, తుంగతుర్తి, సూర్యాపేటలో గోదావరి జలాలను చివరి గ్రామం దాకా తీసుకొచ్చిన నాయకుడు కాళేశ్వరం ద్వారా కేసీఆర్. కానీ ఆ రైతులు కూడా మనకు మద్దతు పలకలేదు. ఎందుకు? చిన్న చిన్న కారణాలు. ఏం కారణాలు అవి? మా ఊర్లో ఉండే పెద్ద రైతుకు ఇరవై ఐదు ఎకరాలు ఉండే రైతుకు రైతు బంధు వస్తున్నది, ఆయనకెందుకు ఇస్తున్నారు, నాకెందుకు ఇస్తలేరు అని కొంతమంది. ఆ కొనుగోలు కేంద్రాలలో తాళ్ళు తీసేస్తున్నారు, కొనుగోలు కేంద్రాల్లో కొంటున్నారు, ఊరూరికి కొనుగోలు కేంద్రాలు పెట్టి డబ్బులు ఇచ్చేది ఎక్కడో పోయింది, కానీ మాకు కొంత కటింగ్ అవుతున్నది, ఆ కటింగ్ వల్ల నష్టమవుతుందని చెప్పి కొంతమంది, దానికి వ్యతిరేకంగా కొంతమంది. ఈ రకంగా చిన్న చిన్న కారణాలు మనం సరిగ్గా చెప్పకపోవడం వల్ల, మనం సరిగ్గా చెప్పుకోకపోవడం వల్ల, వాళ్ళకు సంజాయించుకోకపోవడం వల్ల కొంత నష్టం జరిగింది. అదేవిధంగా మనం చెప్పుకోలేదు, కాంగ్రెస్ వాళ్ళ దౌర్భాగ్యపు చరిత్ర మీకు తెలుసు.